కమిషనర్ మమ్మల్ని భర్తలు వచ్చి కూర్చుంటామని ఏం పెట్టలేదు. డిస్టర్బెన్స్ ఎవరు ఉన్నారు చెప్పండి. కాదు అధ్యక్ష.
మీలో ఒకటే, మిగిలిన వాళ్ళు సభ్యులు ఒకటే ఉండాలి, మిగతా వాళ్ళు బయటకు పోవడం.
సార్, మమ్మల్ని ఇంకా మా సబ్జెక్ట్ స్టార్ట్ కాలేదు. కమిషనర్ సార్ గారు ఏ బయట పోవాలని చెప్పా. ఏం చెప్పినాడు అప్పుడు మాకు పోయితే మనం వేసిపోయినా మాకే ప్రోటోకాల్ మాకు తెల్లా ఉండాలా లేదనేది. ఇంకా సబ్జెక్ట్ స్టార్ట్ కాలేదు, మమ్మల్ని అంత చెల్లి అవమానం ఇచ్చి పంపిస్తారు బయటికి. ఏ రోజు వచ్చి బయటకు పంపిస్తా అన్నాడు కదా ఆయన. కమిషనర్ సార్ గారు మాకు ప్రోటోకాల్ మర్చిపోయినారా ఎట్లా? మేము ఏమన్నా వద్దన్నాం ఆయన్ని? మాకు తెలుసు సార్, ఇలా సభలో ప్రోటోకాల్ పాటించాలని మాకేం తెలుసు, ఎప్పుడు రాలేదు. ఇంకా సబ్జెక్ట్ స్టార్ట్ కాలేదు, వాళ్ళు ఏమో ఇంకా ఇది కాలేదని చెప్పే విషయంలో ఒక 2 నిమిషాలు కూర్చున్నాం. మామూలుగా చెప్పాలన్నా లేడీస్కి ఇట్లా మాట్లాడాలి ఇట్లా మాట్లాడాలని మాట్లాడక లేదా అట్లంటే.
అధ్యక్ష,
అధ్యక్ష, ఈ గత 2-3 రోజులుగా మన ఆదోనిలో జరుగుతున్న రాజకీయం ఎక్కడా జరగట్లేదు. వింత వింత విచిత్రాలుగా జరుగుతుంది. ఆదోనిలో అనడం కన్నా ముందు ఇప్పుడు మన కౌన్సిల్ హాల్లో జరుగుతున్నది గతంలో ఎప్పుడూ చూడలేదు. ఫస్ట్ టైం చూస్తున్నాం మేము. ఎందుకంటే మన కౌన్సిల్ హాల్ ఎంతో గౌరవమైంది, దీనిలో ఎవరో వస్తున్నారు, ఒక మీటింగ్ పెడితేనే ఏదో చేస్తున్నారు ఏదో పెడుతున్నారు అని చెప్పేసి విమర్శించిన కౌన్సిలర్లు ఈ పొద్దు వైసీపీ కౌన్సిలర్లు మొత్తం అసలు ఒక మన మార్కెట్ కదా అయిపోయినట్టు అయిపోయింది ఈ కౌన్సిల్ హాల్. మనకి సంబంధమైన వ్యక్తులంతా కూడా లోపలికి రావడం, వాళ్ళు వస్తున్నారు, బయట వరకు ఉంటున్నారు. కానీ ఈరోజు కౌన్సిల్ హాల్లో మన ఎమ్మెల్యే గారు వచ్చాక అందరూ వచ్చి ఇంత జరుగుతుంది, మీడియా మొత్తం తీసుకుంటున్నారు. మీడియా తీస్తూ ఉండగా బయట వ్యక్తులంతా దీనిలో ఉండడం ఎంత సబబు ఒకటి. రెండోది, మనకు ఈ 2-3 రోజులుగా జరుగుతున్న బయట రాజకీయము మీడియా ద్వారా నిన్న జరిగిన మీడియాలో ఒక తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఏమి ఆయన వాళ్ళకి ఏం జరిగిందో ఈ మన అన్న క్యాంటీన్ల మీద మంచి చెడు ఏం జరుగుతుందో అన్నది పక్కన పెట్టండి. కాకపోతే మాకు మన ఎమ్మెల్యే పార్థసారథి అన్న గారికి ఒక సవాల్ విసిరారు. ఏమయ్యా అంటే బీజేపీ కౌన్సిలర్లను రాజీనామా చేసి తీసుకోండి అని. గతంలో వైసీపీ వాళ్ళు టీడీపీలోకి పోలేదా? మరి టీడీపీ వాళ్ళు వైసీపీలోకి రాలేదా? ఆ పొద్దు అందరూ ఎందుకు సైలెంట్ గా ఉన్నారు? ఈ పొద్దు బీజేపీ వాళ్ళని ఒక్కరినే ఎందుకు రెచ్చగొడుతున్నారు? అంటే ఇది రాజకీయం కాదా? ఇంత రాజకీయాలు ఇక్కడే జరుగుతున్నాయా? ఎక్కడ జరగని రాజకీయాలు మన ఆదోనిలో మాత్రమే ఉన్నాయా? నేను సరే ఆయన విసిరిన సవాల్కు మా ఎమ్మెల్యే గారి తరఫున నేను రాజీనామాకు సిద్ధపడతాను. 3 నెలల్లో మనకు ఇక్కడ మీటింగ్ జరిగే మనకు ఎలక్షన్లు వచ్చే విధంగా ఆ రంగస్వామిని టీడీపీ అభ్యర్థిని మన ఎలక్షన్ జరిగే విధంగా కౌన్సిలర్లని ఇమ్మని చెప్పండి. ఆ ఇవ్వడానికి నేను సిద్ధపడతాను, ఉండండి. ఆ సిద్ధపడటంలో ఇంకొకటి ఉండండి, 25 లక్షలు మా ఎమ్మెల్యే గారిని మమ్మల్ని కించపరచడం అనేది మర్యాదగా ఉండదు. దాని మీద ముందు యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అందరూ ప్రతి ఒక్కటి ఈ కౌన్సిలింగ్ హాల్ సంత మార్కెట్ కదా అయినట్టుంది, ఇది కౌన్సిలింగ్ హాల్ గా లేదు. కాబట్టి అన్ని విధాలా ఆలోచించి మాట్లాడండి. ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరిని ఎవరు కించపరచుకోవాల్సిన అవసరం లేదు. మాకు చంద్రబాబు నాయుడు గారన్న అభిమానము, గౌరవము. మన ఇక్కడ మన మాజీ మీనాక్షి నాయుడు అన్న గారన్నా కూడా గౌరవమే. కానీ ఎవరికి సంబంధం లేని వ్యక్తులు మా పార్టీ వాళ్ళని రెచ్చగొట్టడము, కౌన్సిలర్ అంటే చిన్నతనమా, ఎందుకు రెచ్చగొడుతున్నారు?
అమ్మ, అజెండా అయిపోయిన తర్వాత వీటి గురించి మాట్లాడదామని
దాని మీద మీరు చూడండి. కాదమ్మా, అప్పుడు అందరూ వెళ్ళిపోతారు.
ఎవరు వెళ్ళిపోరు.
మనం మాట్లాడాలి. ఇంతసేపు ఉంది, ఇంతసేపు ఇంతసేపు మీటింగ్ జరిగింది, ఇంతసేపు ఇన్ని పీకేశారు, ఇంతసేపు ఇన్ని పీకేశారు, మేము సైలెంటే ఉన్నా.
అజెండా చదివితే అయిపోయినాకనే మాట్లాడదామంతా. అది తర్వాత
ఇప్పుడు మాకు కూడా వచ్చింది, మేము చెప్పాలి. అందరు వెళ్ళిపోయినాక మేమే కొట్టుకోవడానికి రాదు కదా. కాబట్టి మీరు చెప్పాల్సింది చెప్పాలి.
ఎవరు పోరమ్మా, ఎవరు పోరు, వాళ్ళకు కూడా కింద ఉన్నాయి.
మా ఎమ్మెల్యే గారి తరఫున నేను రాజీనామాకు సిద్ధపడతా. అవతల ఆ మనిషి రాజీనామాకు సిద్ధపడి 25 లక్షల రూపాయలు బాండ్ ఈ కౌన్సిలింగ్ హాల్లో పెట్టమని చెప్పండి. నేను మా ఎమ్మెల్యే గారి తరఫున, మా పార్టీ తరఫున ఆయన ఫోటో తీసుకొని నేను రాజీనామా చేసి ఎలక్షన్లకు ముందుకు వస్తా. 3 నెలల ఎలక్షన్లు తీసుకురమ్మని చెప్పి చెప్పండి అతన్ని మాకు. అప్పుడు మాట్లాడమని చెప్పండి. ఎవరైనా సరే ఊరికి అనవసరంగా బీజేపీ వాళ్ళని రెచ్చగొట్టడము, ఏదేదో మాట్లాడుతున్నామని చెప్పేసి మీడియా ముందు చేయడం అనేది అవహేళనగా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ మర్యాదలు పోగొట్టుకుంటారు. దాన్ని తెలుసుకొని మర్యాదగా మాట్లాడండి.
ఆమె మాట్లాడేది తోటి సహోదరులు మాట్లాడే సబ్జెక్టు ఇది, ఈ కౌన్సిల్ సబ్జెక్ట్ కానే కాదు.
లేదు, అదే చెప్తున్నా, అదే చెప్తున్నా,
ఇది సంబంధించిన విషయము ఏమైనా మాట్లాడాలనుకుంటే అధ్యక్ష గారు బయట ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడు.
అదే చెప్తున్నా అమ్మా, అదే చెప్తున్నా.
ఈ సభ గురించే సభను అవమానించినట్టు మాట్లాడుతున్నారు.
ఇది దీంట్లో మాట్లాడాలి
అది ఇది టాపికే కాదు మేడం. ఇది దీంట్లో అసలు సబ్జెక్టు సంబంధించిన విషయమే
ఎందుకు సంబంధం లేదు?
మాట్లాడమంటే మాట్లాడాలి.
కాదు ఇది. దయచేసి ఇక్కడ వైసీపీ కౌన్సిలర్ అవమానించద్దండి. ఇది ఒకటే గుర్తు పెట్టుకోండి.
ఒక్కొక్కరు విమర్శించడానికి ఎట్లా? ఎవరు మాట్లాడితే ఒకరు బీజేపీ వాళ్ళు తక్కువ?
ఇది దీనికి ఇది అబ్జెక్షన్ మీరు ఏమంటే బయట ప్రెస్ మీట్ పెట్టుకోవాలి.
ఏ వ్యక్తిగతంగా ఎట్లా వస్తుంది? కూటమి రాజకీయంలో వాళ్ళని విమర్శిస్తే ఎందుకు పక్కన మా సపరేట్ మేము మీడియా ఎందుకు పెట్టుకుంటాం?
ఇది మాట్లాడే సబ్జెక్ట్ కాదమ్మా.
అవసరమా? ఎందుకు ఎందుకు కాదు?
ఇదన్నా అయిపోయిన తర్వాత, ఇది అయిపోయిన తర్వాత మాట్లాడుతుము.
తర్వాత సబ్జెక్ట్ తర్వాత ఆ సబ్జెక్ట్ నాకు అవసరం లే.
నేను మాట్లాడద్దని చెప్పడంలే, మాట్లాడద్దని చెప్పడంలే, మాట్లాడు.
మాకు చెప్పాలి.
ఎవ్వరు పోరమ్మా, ఈ రోజు ఎవ్వరు పోరు, అందరూ ఇక్కడ ఉంటారు.
అధ్యక్ష, అధ్యక్ష,
మాట్లాడాల్సినవి చాలా ఉన్నాయి.
అధ్యక్ష, మీ ద్వారా అధ్యక్ష, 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 మీ ద్వారా కలగజేసుకొని మాట్లాడుతున్నా అధ్యక్ష.
అజెండా అయిపోయిన తర్వాత మాట్లాడతామమ్మా అని చెప్పినాను కదా, అజెండా కానీ అని చెప్తున్నాం కదా.
అధ్యక్ష, ఒక చిన్న విన్నపం అధ్యక్ష.
అజెండా తర్వాత చూసుకుందాం, కానీ ఇంతసేపు చెప్పలే, మేము బయట వచ్చాం కదా, మాట్లాడమా ఇంతసేపు? ఇంతసేపు మాట్లాడరా?
దీని గురించి మాట్లాడు, తర్వాత దాని గురించి మాట్లాడతాము.
కాదు, ఇంతసేపు వాళ్ళు మాట్లాడినారు, మేము సైలెంట్ లేమా?
మనదేమో ఇప్పుడే కౌన్సిల్ సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత మాట్లాడతాము.
ఇంతసేపు వాళ్ళు మాట్లాడితే మేము సైలెంట్ లేమా?
అధ్యక్ష, మీ ద్వారా సభలో ఒక్క విషయం తెలియజేస్తున్నా అధ్యక్ష.
ఆన్సర్ పెట్టి
గౌరవ అధ్యక్షులు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్సీ గారు ఉన్నారు, ఇంతమంది సభ్యులు ఉన్నారు. ఇంతమంది ఇంత ఆదోని పట్టణ ప్రజలకు సంబంధించినటువంటి ఇష్యూస్ ఎన్నో ఉన్నాయి. దయచేసి ఎవరు రాజకీయ ప్రస్థానాల్లో పోవద్దండి. ఇది ఎందుకంటే ఇది పార్టీల వేదిక కాదు, ఇది మన మున్సిపల్ కౌన్సిల్ వేదిక. ఇక్కడ ఎంతసేపు ఉన్నా కూడా పట్టణానికి సంబంధించిన అభివృద్ధి పనులు మాత్రమే మనం చర్చించాలో. వాటిపైన మీరు గంట కాకుండా 2 గంటలు చర్చించండి. దయచేసి మా అక్కకు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను కౌన్సిలర్ గారికి, దయచేసి అటువంటి ఏమైనా ఉంటే కూడా ఆ ఛాలెంజెస్ అన్ని బయట చేసుకుంటే బాగుంటుంది అధ్యక్ష. మన కౌన్సిల్ బయట ఇక్కడ దయచేసి చేయొద్దండి.
పార్టీగా అడుగుతున్నా, ఒక పార్టీ అభ్యర్థిగా నేను అడుగుతున్నాను, నేను కూడా ఉన్నాను కదా.
మీరు ఏ పార్టీ అభ్యర్థి? మీరు ఏ పార్టీ అభ్యర్థి అక్క?
నేను బీజేపీ, బీజేపీ, నేను బీజేపీ, అవును, నేను బీజేపీ,
అధ్యక్ష, మీరు బీజేపీనా? అధ్యక్ష, అధ్యక్ష
నేను బీజేపీ, అందుకే మాట్లాడుతున్నా. ఇప్పుడు దాంట్లో మీరు మెజార్టీ మెజార్టీ అని చెప్పారు కదా.
అట్లా కాదు అధ్యక్ష, అక్క మన వైసీపీ అని నేను అనుకుంటున్నాను, అక్క బీజేపీ అంటే అధ్యక్ష.
నేను బీజేపీ, నేను బీజేపీ, అవును, అందుకే మాట్లాడుతున్నా.
యా గుర్తు మీద గెలిచినారు అక్క మీరు?
నేను ఎప్పుడో మారా
కాదు, యా గుర్తు మీద గెలిచినారు?
లేకుంటున్నా.
మీ గుర్తేది?
ఇంతకుముందు గతంలో పోయిన వాళ్ళకి ఉండు, నేను బీజేపీ మారాను అని చెప్తున్నా.
దయచేసి దయచేసి ఇట్లాంటివి చేయొద్దండి
గతంలో మార్చో పోయిన వాళ్ళకి యా కూటమి
అధ్యక్ష, ప్లీజ్ అలో చేయొద్దండి అధ్యక్ష.
అప్పుడు ఎవరు అడగలట్లా, యా కూటమి మేము అడగడానికి కూటమి మేము ఇచ్చొచ్చా? గతంలో అడగలే మీరు ఎవరు? ఏమంత సులభంగా ఉంటుందా ఏమన్నా బీజేపీ అంటే?
అంశం నంబర్ 1.
రంగస్వామి అనే అతను మీడియా ముందు బాగా ఇచ్చినాడు. బీజేపీ వాళ్ళను అందరూ చెప్తారు, బీజేపీ వాళ్ళను అధికారం ఉంది కదా. ఆయన మీడియాలో మాట్లాడతారు, ఒకటంటారు.
భారతక్క, దయచేసి వచ్చి కూర్చోండి అక్క.
బాబు డోర్ బంద్ చేస్తారా లేదా? కానిస్టేబుల్ గారు డోర్ బంద్ చేయండి సార్. ఏం అల్ల చేసి కొట్లాడాలని ఉన్నారా?
అధ్యక్ష, సభ గాడి తప్పుతుంది, దయచేసి గాడిలో పెట్టాల్సిందిగా కోరుతున్నాను.
సబ్జెక్ట్ కాదండి, తర్వాత మాట్లాడతామని చెప్తున్నాం కదా.
మేడం, వాళ్ళు వచ్చారు, స్టాఫ్ అంతా కూడా పరిచయం అయిపోయినారు. తదుపరి ఏమైనా మీరు కన్సెషన్ తీసుకోవాలి సార్.
అక్కను అడుగుతా ఉన్నా సూటిగా, అక్క నువ్వు ఆలోచన చేయక, నువ్వు కూటమిలో ఉన్నావు, కూటమి కౌన్సిలర్వి, ఈ కాంప్లెక్స్ ని పెట్టమంటావా లేదా చెప్పాలి నువ్వు. ఇన్ని కంప్లైంట్లు ఉన్నటువంటి కాంప్లెక్స్, ఇన్ని కంప్లైంట్లు ఉన్నటువంటి ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి, దీన్ని పెట్టమంటావా లేదా నువ్వు కూడా సమాధానం చెప్పాలా. నువ్వు కూడా ప్రశాంతంగా కూర్చున్నావు, నువ్వు అబ్జెక్షన్ చెప్తున్నావా లేదా చెప్పాలా. అబ్జెక్షన్ చెబితే నువ్వు కూటమి వైపు నిలబడినట్టు, లేదంటే 60-40లో భాగమైనట్టు. ఒకసారి ఆలోచన చేయాలక్క. వీటన్నిటినీ కూడా మనము ప్రజల కోసం. ఇప్పుడు కౌన్సిలర్లు అందరూ కూడా, ఇప్పుడు నేను అరగంట బాలాజీ అన్న చెప్తా ఉంటే కళ్ళు అప్పగించి చూసినాను, ఇన్ని బ్రహ్మాండమైన ఆలోచనలు చేస్తా ఉన్నాడు కదా, ఇంత మంచి ఆలోచన విధానం ఉంది కదా, ఇవన్నీ కూడా నేను కూడా రాసుకున్నా, కమిషనర్ గారు కూడా రాసుకున్నారు. 100కు 100% ఆయన చెప్పినవన్నీ కూడా ఈ ఊరికి ఉపయోగపడేవి. నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నా ఆయనకి, కృతజ్ఞతలు చెప్తా ఉన్నా ఇంత మంచి అంశాలు లేవనెత్తినందుకు. కానీ దయచేసి నేను సభ్యులకి అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మనము ఆ పార్టీ కాంట్రాక్టర్లు ఈ పార్టీ కాంట్రాక్టర్లని మనం ఆమోదం తెలుపుదామా, లేదా నీతి నిజాయితీగా పనిచేసే యాక్టివిటీ కోసం నిలబడతామా? అయ్యా ఇక్కడ ఒక సందర్భాన్ని కూడా గుర్తు చేయాలి నేను. మీరెంత అంటే మీ పెద్ద మనసుని నేను నిజంగా అప్రిషియేట్ చేయాలి.
అన్నా క్యాంటీన్లకు సంబంధించిన ఎన్నో ఆరోపణలు వచ్చినాయని మేము గొడవ పడినాము, దాన్ని రాజకీయం కొట్టుకుంటున్నాము, దాని గురించి చెప్తున్నాను సార్.
సార్ ముందు ఈ సబ్జెక్ట్ మీద అయిపోయిన తర్వాత కాదు కాదు సార్, ఇప్పుడు కాంప్లెక్స్ మీద సబ్జెక్ట్
కాంప్లెక్స్ ఇవన్నీ ఇంటర్లింక్డ్ సార్.
అవన్నీ అయిపోయిన లోపల మళ్ళీ ఇది అన్ని డిస్టర్బ్ సార్.
లేదు లేదు, నేను మాట్లాడాలి కదా సార్, నాకు టైం ఇవ్వాలి.
సార్
మీరు నన్ను మాట్లాడొద్దు అని అన్నా చెప్పండి, లేదా నాకు మాట్లాడే అవకాశం ఇవ్వండి.
వినండి మీరు
ఎందుకు నువ్వు మాట్లాడేస్తే గంటలు గంటలు మాట్లాడితే మేము ఊరుకుంటారా?
సార్.
నువ్వు గంటలు గంటలు మాట్లాడితే కామెంట్లు చేస్తే మేము ఊరుకుంటారా?
సార్ కామెంట్ కాదు సార్, మాట్లాడుకుంటా
మరి నేను ఎందుకు మాట్లాడకూడదు? నా మాటలు కట్టుపడాల్సిన అవసరం ఏమొచ్చింది?
అవును సార్.
కనీస ఎమ్మెల్యేగా నా ఆలోచనల్ని, ప్రజల ఆలోచనల్ని కౌన్సిల్లో చెప్పే హక్కు నాకు ఉందా లేదా అని చెప్పాలా అధ్యక్ష? వైస్ చైర్మన్ గారు చెప్తా ఉన్నారు, నువ్వు మాట్లాడడానికే వీలేదు అంటాడు. ఏమయ్యా, శాసనసభ్యుడిగా నా కనీసం నా అభిప్రాయాలు చెప్పే అవకాశం కూడా నాకు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ ఇవ్వరా అని అడుగుతా ఉన్నా.
సార్ సార్ దయచేసి అర్థం చేసుకోవాలి సార్. వైస్ చైర్మన్ గారు మాట్లాడుతూ ఉండేది సార్, ఒక్క నిమిషం సార్.
సమస్య
ఈ ఇంటరప్షన్ జరిగింది కాబట్టి మధ్యలో లేచి మాట్లాడుతూ ఉన్నాను సార్.
నేను మాట్లాడుతున్నప్పుడు ఇంటరప్షన్ ఎందుకు చేయాలి? ఆయన మాట్లాడుతున్నప్పుడు నేను ఇంటరప్ట్ చేశానా?
లేదు సార్.
ఆయన అంతసేపు ఉపన్యాసాలు ఇచ్చిన మీరందరూ మాట్లాడుతా ఉన్నారు. బాలాజీ గారు 40 నిమిషాలు మాట్లాడినా నేను ఇంటరప్ట్ చేశానా? లేదా వైస్ చైర్మన్ గారు 5 సార్లు లేచి మాట్లాడి ఇంటరప్ట్ చేశానా? మీరు 4 సార్లు లేచారు, నేను ఇంటరప్ట్ చేశానా? ఇంతసేపు ధర్నా చేశానా? గమ్మున కూర్చున్నానా లేదా?
సార్ సార్ ఎమ్మెల్యే గారికి ఒక విన్నపం సార్.
నా అభ్యంతరాలు చెప్పాలి.
సార్ మీరు సార్ సార్ ఒకటి మీరు మేము చెప్పాను సార్, మేము సభలు సమావేశం కౌన్సిల్ సమావేశం లేదు, మా మాట్లాడడానికి మా చర్చించడానికి సమావేశం ఉండేది. మీరు ఎమ్మెల్యే గారు ఏదన్నా నిన్న ఉంటే ఏదైనా చెప్పవచ్చు, కానీ మేము అభిప్రాయాలు మా అభిప్రాయాలు మీరు అభ్యర్థాలు మీకు లేదు సార్. ఒకటి ఇంకోటి, నేను కాంప్లెక్స్ మీద అంశం మీద మాట్లాడుతున్నాను.
కాంప్లెక్స్
అది అయిపోయిన తర్వాత మీరు ఇంకొక సబ్జెక్ట్కి వెళ్ళండి. నేనేమంటున్నానే, మీరు ఒక సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత ఒకటి మాట్లాడండి కదా సార్, మీకు అది చెప్పి మీరు పూర్తి చెప్పకపోతే ఎట్లయినా సార్ తప్పు చేయగల వాడు తప్పు అనేది అట్లా మాట్లాడే విధానం వస్తుంది సార్. మేము కాంట్రాక్టు ఆ సబ్జెక్టు పైన పూర్తిగా క్వాలిటీ కానీ నాణ్యత కానీ దానికి సంబంధించిన కానీ చర్చ జరిగిన తర్వాత దానికి సంబంధించిన అధికారులు ఇక్కడ మనకి వివరిస్తారు. మా సమావేశం పూర్తిగా వినాలి సార్, మీరు వినాలా సార్, అంతేగాని మా అభ్యర్థులు మీరు గట్టేసి మమ్మల్ని సార్ దయచేసి సార్ మీరు ఎమ్మెల్యే గారు సార్ దయచేసి అర్థం చేసుకోండి సార్, మీరు అర్థం చేసుకోండి సార్.
దయచేసి అర్థం చేసుకోండి. మున్సిపల్ యాక్ట్ లో ఆగాలి మీరు
మీరు సబ్జెక్ట్ మీద మాట్లాడతారు సార్ ఎమ్మెల్యే గారు సార్.
మీరు మాట్లాడి.
మీరు ఇప్పుడు నాణ్యత లేని క్వాలిటీ బాగుందని ఎవరు చెప్పారు సార్? నాకు కూడా ఇంతకుముందు కమిషనర్ ఏం చెప్పారు తెలుసా సార్, ఎందుకు అది పని ఆఫ్ చేశారు?
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.